ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయంలో కౌలు రైతుల్ని ప్రోత్సహించినట్లయితేనే ఈ సేంద్రియ వ్యవసాయం యొక్క ఫలితాలు సామాన్య ప్రజలకి అందుతాయనేది నేను బలంగా నమ్ముతున్నాను. అందుకోసం సేంద్రియ వ్యవసాయంలో చిన్న సన్నకారు రైతుల్ని ప్రోత్సహించడం కోసం సులభతరమైన పద్ధతులు మనం ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో ప్రవేశపెట్టడం జరిగింది. సహజంగా కౌలు రైతు ఒక సంవత్సరం కాలానికి పంటని పండించుకోవటం కోసం కౌలుకు భూమిని తీసుకుంటాడు. అయితే ఈ సంవత్సర కాలంలో రెండు పంటలు వేసుకునే అవకాశం ఉంటే రెండు పంటలు వేసుకుంటాడు, మూడు పంటలు సాగు చేసే అవకాశం ఉంటే మూడు పంటలు సాగు చేసుకుంటాడు. ఏక పంట, ఒకే పంట సాగు చేసే అవకాశం ఉంటే అతనికి ఉన్న అనుభవాన్ని బట్టి, మార్కెట్ అవకాశాలను బట్టి రైతులు నిర్ణయాలు తీసుకొని పంటల సాగు విధానం చేసుకుంటారు. అయితే ఏ పంట పండించాలనుకున్నా ఒక సంవత్సర కాలం తనకు భూమిని లీజుకు తీసుకున్న సంవత్సర కాలంలో సేంద్రియ వ్యవసాయం ద్వారా రెండు పంటలు కానీ, మూడు పంటలు కానీ, ఒక పంట కానీ పండించి మంచి ఆర్థిక ఫలితాలు పొందటం కోసం మనం విధానాలు మన జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల వాడకం ద్వారా సేంద్రియ వ్యవసాయం చేయటానికి సులభతరమైన విధానాలు మనం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధానాలు కెమికల్ వ్యవసాయంతో కంపేర్ చేసుకుంటే 50% ఖర్చుతోటి ఈ వ్యవసాయం చేయొచ్చు. కౌలు రైతుకి ప్రధానంగా ఉండే సేంద్రియ వ్యవసాయం చేయాలంటే కౌలు రైతుకి ప్రధానంగా ఉండే సమస్య ఏంటంటే దిగుబడి వస్తుందా రాదా అనేది ఒకటి ప్రధాన సమస్య. కెమికల్ రసాయన వ్యవసాయంతో సరి అయిన దిగుబడి రాదు అనే భయంతో కౌలు రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపట్లేదు. అలాంటి భయం లేకుండా రసాయన వ్యవసాయంతో సమానంగా దిగుబడులు తీసుకురావటం కోసం ఏ పంట అయినా ఒక సంవత్సర కాలంలో రైతు పండించే రెండు పంటలు కానీ, మూడు పంటలు కానీ, ఏక పంట కానీ ఆ పంటలో రసాయన వ్యవసాయానికి ఈక్వల్గా సేంద్రియ వ్యవసాయంలో దిగుబడిని తీసుకురావటం కోసం విధానాలను రూపకల్పన చేయడం జరిగింది. అందులో ప్రధానంగా భూమిని సిద్ధం చేసుకోవటం, పంట పండించటానికి ముందు భూమిని సిద్ధం చేసుకోవటం, సేంద్రియ వ్యవసాయంలో ఎలా సిద్ధం చేసుకోవాలి అనేది ఈరోజు వివరించడం జరిగింది. సహజంగా రసాయన వ్యవసాయంలో పంట వేసిన తర్వాత దుక్కిలో రసాయన ఎరువులు ఇస్తారు. పంట వేసే ముందు రసాయన వ్యవసాయంలో మొదటగా ఎండాకాలంలో దుక్కులు దున్నుకొని సాగు చేసుకొని భూమిని సిద్ధం చేసుకొని వర్షాలు పడంలోనే పంట పెట్టుకోవటానికి సిద్ధపడతారు. పంట పెట్టుకునే ముందు దుక్కిలో రసాయన ఎరువులు ఇచ్చుకుంటారు. ఆ తర్వాత విత్తనం అయితే విత్తనం నాటుకుంటారు, మొక్క అయితే మొక్క పెట్టుకుంటారు. పంటను పండించే విధానాన్ని బట్టి నర్సరీలో పెంచుకొని మొక్కను తీసుకొచ్చి పెట్టుకుంటారు.
ఆ తర్వాత బలం మందులు విడతల వారీగా పంటను బట్టి 10 రోజులకి, 20 రోజులకి, 30 రోజులకి విడతల వారీగా ఎరువు కట్టలు భూమికి ఇచ్చుకుంటూ పంటను పండించడం జరిగింది. అయితే సేంద్రియ వ్యవసాయంలో అలా విడతల వారీగా భూమికి ఎరువునిచ్చే కంటే అసలు ఒక సంవత్సరానికి నువ్వు 2 పంటలు పెట్టు, 3 పంటలు పెట్టు, ఒక పంట పెట్టు, ఒక సంవత్సరానికి కావలసినంత పంట పండించడానికి కావలసినంత బలాన్ని తొలకరి దుక్కిలోనే ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకొని భూమిని సిద్ధం చేసుకొని 2 పంటలైనా పండియచ్చు, 3 పంటలైనా పండియచ్చు, ఒక పంట అయినా పండియచ్చు. అంటే రసాయన వ్యవసాయానికి సేంద్రియ వ్యవసాయానికి చాలా వ్యత్యాసం ఉంది. ఈ సేంద్రియ వ్యవసాయంలో వాడే బలాలన్నీ కూడా పశువుల ఎరువులు, ఆకులు, ఎండిపోయిన ఆకులు, తర్వాత ఆహార పదార్థ వ్యర్థాల నుంచి, తర్వాత చెట్ల వ్యర్థాల నుంచి, వీటి నుంచి పంటకు కావాల్సిన బలం ఇవ్వటం జరిగింది. కాబట్టి అది సత్వరంగా ఎప్పటికప్పుడు రసాయన వ్యవసాయంలో ఒక ఎరువు కట్ట తీసుకొచ్చేసి దాన్ని చేలో పోసేస్తే ఎమ్మంటనే బలం పట్టినట్టు ఈ సేంద్రియ వ్యవసాయంలో ఉండదు. ఇది కొంచెం శారీరక శ్రమ కూడుకున్న వ్యవసాయం కాబట్టి నీకు పంట వేసిన తర్వాత రైతుకి సులభంగా పంట పండించడానికి అవకాశం కోసమని మనం దుక్కిలోనే నువ్వు 2 పంటలకు కానీ 3 పంటలకు కానీ ఒక పంటకు కావాల్సిన బలాన్ని మొత్తాన్ని పంట వేయక ముందే భూమిని బలవర్ధకం చేసుకోవటం ద్వారా తర్వాత తర్వాత నీకు తక్కువ ఖర్చుతోటి సులభతరంగా వ్యవసాయం చేసే విధానం మనం రూపకల్పన చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఏ పంట అయినా కౌలు రైతు సహజంగా కౌలు మన తెలుగు రాష్ట్రాల్లో మే టు మే తీసుకుంటారు. అంటే మే నెల నుంచి మళ్ళీ మే నెల వరకు కౌలు మాట్లాడుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఏప్రిల్ నుంచి ఏప్రిల్కి మాట్లాడుకుంటారు. మనం అయితే కనుక ఎక్కువ ప్రాంతం, ఎక్కువ మంది రైతులు అయితే మే నుంచి మే వరకు మాట్లాడుకుంటారు. అయితే ఇప్పుడు మే నుంచి మే వరకు మాట్లాడుకున్నప్పుడు మే నెలలో నుంచి పనులు స్టార్ట్ చేసుకుంటారు. అంటే దుక్కులు దున్నించుకోవటం కానీ, లేకపోతే పాత పంటని క్లియర్ చేసుకోవటం కానీ, ఎరువు కుప్పలు తోలుకోవటం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ మే నెల నుంచి స్టార్ట్ చేసుకుంటారు. కాబట్టి కౌలు రైతు మే నెలలో తీసుకోవాల్సిన చర్యలు ఈ పంట పండించడం కోసం ఏమేం చర్యలు తీసుకోవాలంటే, మనం సేంద్రియ వ్యవసాయంలో భూమిని సారవంతం చేసుకోవటం, బలాన్ని మొక్కకు కావాల్సిన పంటకు కావాల్సిన బలాన్ని మొత్తం కూడా పచ్చిరొట్ట పైర్లు, సూక్ష్మజీవులు, పశుపక్షాదుల ఎరువులు, ఈ మూడింటినే ప్రధాన మూలకాలుగా మనం సేంద్రియ వ్యవసాయంలో గుర్తించడం జరిగింది. ఆ మూలకాల్ని పంటకి మనం ప్రధాన పంట వేసే ముందు 40-50 రోజుల ముందు వర్క్ చేసుకోవాలి. వీటన్నిటిని సమకూర్చుకొని భూమికి ఇచ్చి భూమిని సారవంతం చేసుకోవాలి. ఒకసారి భూమిని సారవంతం చేసుకున్న తర్వాత విడతల వారీగా ఒక దీర్ఘకాలిక పంట పెట్టుకుంటే సంవత్సరం మొత్తానికి, మిర్చి లాంటిది అయితే దీర్ఘకాలిక పంట సంవత్సరం మొత్తానికి ఒకసారి పెట్టుకుంటారు. అలానే తర్వాత ఈ చెరుకు ఇలాంటిది కూడా జూన్ జూలైలో పెట్టుకుంటే నీకు ఏప్రిల్, మార్చి, మే దాకా ఒకటే పంట ఉంటుంది. అలా దీర్ఘకాలిక పంటలు పెట్టుకోవచ్చు. వెజిటేబుల్స్ అయితే కనుక 2-3 పంటలు, టమాటా ఒకసారి వేసుకోవచ్చు, నెక్స్ట్ అపరాలు వేసుకోవచ్చు, ఆ నెక్స్ట్ మొక్కజొన్న ఇలాంటివి వేసుకోవచ్చు. ఇలా మార్చి మార్చి వేసుకుంటారు, 3 పంటలకి కూడా వేసుకుంటారు. ఫస్ట్ పంట వేసే ముందే భూమిని సిద్ధం చేసుకుంటే సంవత్సరం పాటు ఆ బలంతో నువ్వు 2 పంటలు పండియచ్చు, 3 పంటలు పండియచ్చు, ఒక పంట పండియచ్చు. అన్ని పంటలకి నువ్వు ఏ పంట వేసినా పంటతో సంబంధం లేకుండా భూమిని సిద్ధం చేసుకునేది ఒకే ప్రొసీజర్ ఉంటుంది. ఎనీ క్రాప్, ఏ పంటకైనా ఇదే విధానాన్ని అవలంబించాలి. నువ్వు ఎన్ని టన్నులు దిగుబడి తీసినా టన్నులతోటి కానీ లేకపోతే పంటలో వచ్చే దిగుబడికి దీనికి సంబంధం లేదు. ఏ పంట అయినా భూమిని ఒక్కసారి సిద్ధం చేయాలి. సంవత్సరం మొత్తంలో ఒక 12 నెలలు, ఒక సంవత్సరానికి 12 నెలలు కాలం ఉంటే 2 నెలలు 40 నుంచి 50 రోజులు భూమాత శ్రేయస్సు కోసం మనం పనిచేయాలి. మిగిలిన 10 నెలలు మన శ్రేయస్సు కోసం పనిచేయాలి. ఇది విధానం. ప్రతి సంవత్సరము ప్రతి పంట వేసే ముందు ఈ విధానాన్ని సేంద్రియ రైతు ఖచ్చితంగా పాటించాలి. ఇందులో ఏముంటుందంటే కౌలు రైతు సేంద్రియ వ్యవసాయం పంట వేసే ముందు భూమిని సిద్ధం చేసుకోవటం. దీంట్లో 3 ప్రధాన మూలకాలు ఉంటాయి. ఒకటి పశుపక్షాదుల ఎరువు, 2 పచ్చిరొట్ట పైర్లు, 3 సూక్ష్మజీవులు. పశుపక్షాదుల ఎరువుల కిందకి వచ్చేతలకి సహజంగా రైతుల్లో ఏముందంటే సేంద్రియ వ్యవసాయం అంటే దేశీ ఆవు పేడ మాత్రమే వాడాలి సేంద్రియ వ్యవసాయానికి అనే ఒక ఆలోచన ఉంది. కానీ ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో అది ఒక్కటే కాదండి, పశుపక్షాదుల నుంచి వచ్చిన ఏ ఎరువైనా ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో బ్రహ్మాండమైన ఫలితాలను ఇవ్వటం జరిగింది. ఇందులో మీకు పశుపక్షాదుల ఎరువు కింద పశువుల ఎరువు అంటే గేదెలు, ఆవులు, పందులు, గుర్రాలు, ఒంటెలు. పశువుల ఎరువుల కిందకి వస్తే ఆవుల ఎరువు, మేకల ఎరువు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, తర్వాత పందులు, ఈ ఎరువులన్నీ కూడా పశువుల ఎరువుల కిందకే వస్తాయి. ఇవన్నీ కూడా సేంద్రియ వ్యవసాయంలో, సూక్ష్మజీవుల వ్యవసాయంలో బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తాయి. నీ కుందేళ్ల ఎరువు, నీకు ఏ ఎరువు పశువులకు సంబంధించిన ఏ ఎరువు నీకు లభ్యతలో ఉంటే తక్కువ ధరకు వస్తే ఆ ఎరువును సేకరించి మన వ్యవసాయ భూమిలో పోసుకోవచ్చు. ఒక ఎరువు అనేది ఏం లేదు. నేను చెప్పాను కదా, గేదెల కాడి నుంచి, హెచ్ఎఫ్ ఆవుల కాడి నుంచి, జెర్సీ ఆవుల కాడి నుంచి, నాటు ఆవుల కాడి నుంచి అన్నీ పోసుకోవచ్చు. అన్నీ సూక్ష్మజీవుల వ్యవసాయంలో బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తాయి. ఇది పోయిన తర్వాత పశువుల ఎరువు కాకుండా జీవాల ఎరువు. జీవాల ఎరువు అని అంటే మేకలు కానీ గొర్రెలు కానీ వాటి ఎరువు కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడింది. తర్వాత పక్షుల ఎరువు. పక్షుల ఎరువు అంటే బాతుల ఎరువు, కోళ్ల ఎరువు, నాటుకోళ్ల ఎరువు, కొయిల్ పక్షుల ఎరువు, ఇంకా పక్షి జాతులు ఏవైతే వ్యవసాయ అనుబంధ రంగాలుగా రైతులు ఉపాధి కోసం చేస్తున్నారో, పక్షుల్ని పెంచుతున్నారో వాటి అన్ని రకాల ఎరువులు కూడా ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో భూమిని సారవంతం చేసుకోవటంలో బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఈ పశువుల ఎరువులు కొంచెం రైతుకి ఖర్చుతో కూడుకున్న పని, కానీ తప్పదు. మినిమము పశువుల ఎరువులు ఏ ప్రాంతంలోనైనా 3000 నుంచి ఒక ట్రాక్టర్ 2 టన్నులు, 2.5 టన్నులు కెపాసిటీ 3000 నుంచి 5000 వరకు ఖర్చు వస్తుంది. కాబట్టి నేనేమంటానంటే ఎక్కువ సేంద్రియ వ్యవసాయంలో తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు తీయొచ్చు అని మనం చెబుతున్నాం. కాబట్టి మినిమం ఒక ట్రాక్టర్ ఎరువు ఒక ఎకరానికి తోలుకుంటే సరిపోయింది. ఒక ట్రాక్టర్ మినిమం 1 నుంచి 2 ట్రాక్టర్లు నీ శక్తిని బట్టి, నువ్వు వేసే పంటను బట్టి, నువ్వు ఆశించే దిగుబడులను బట్టి, లాభాలను బట్టి, పిండి కొద్దీ రెట్ట అన్నట్టు నువ్వు ఎంత ఎఫర్ట్ పెట్టగలిగితే అంత దిగుబడులు వస్తాయి. మినిమం అసలు నేను ఎఫర్ట్ పెట్టలేను, సగటు రైతుని, సామాన్య రైతుని, నా దగ్గర ఎక్కువ పెట్టుబడి లేదనుకుంటే మినిమం ఒక ట్రాక్టర్ పశువుల ఎరువు, ఏదైనా ఎరువు, పశువులు కానీ జీవాలు కానీ పక్షుల ఎరువు కానీ ఏదైనా ఒక ట్రాక్టర్ అంటే ఒక 2 టన్నులు ఒక ఎకరం వ్యవసాయ భూమికి ఇవ్వాలి. అది దీర్ఘకాలిక పంటలకైనా స్వల్పకాలిక పంటలకైనా ఒక సంవత్సర కాలంలో ఆ కౌలు భూమిలో నువ్వు చేసే వ్యవసాయానికి మొత్తానికి ఒక ట్రాక్టర్ పశువుల ఎరువు సరిపోయింది. తర్వాత పచ్చి రొట్ట పైర్లు సెకండరీ, తర్వాత సూక్ష్మజీవులు అనేది థర్డ్ పార్ట్. ఈ పచ్చి రొట్ట పైర్లు సూక్ష్మజీవుల గురించి రేపటి ఎపిసోడ్లో భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలనేది రేపటి ఎపిసోడ్లో మనం చర్చిద్దాం. రైతు మిత్రులు మన organic chilli trading యూట్యూబ్ ఛానల్ని చూసి విషయ పరిజ్ఞానం తెలుసుకునే రైతు మిత్రులు, నువ్వు పండించాలనుకున్న పంటకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈరోజు చెప్పనప్పటికీ ప్రతిరోజు ఏ పంట గురించి మనం ఇన్ఫర్మేషన్ చెప్పినా మీరు ఖచ్చితంగా ఆ వీడియోస్ని మీరు ఖచ్చితంగా చూడండి. నా పంటకు సంబంధించిన వీడియో వచ్చినప్పుడే చూస్తాననేది కాకుండా ఏ పంటకి చెప్పే విషయంలోనైనా బ్యాక్టీరియాలు, ఫంగస్లు, మీ పంటకు ఉపయోగపడే బ్యాక్టీరియాలు, ఫంగస్లు కూడా ఇందులో ఉంటాయి. ఒకే ఫంగస్ తోటి ఈ 40-30 పంటలను కూడా పండించవచ్చు. ఒకే బ్యాక్టీరియా తోటి 40-30 పంటల్లో వచ్చే తెగుళ్ళను కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి తెగులు కారకాలుగా మనం ఏం చెబుతున్నాము, పురుగు కారకాలుగా మనం ఏం చెబుతున్నాము పురుగు నివారణకి అనేది ఏ పంట మీద చెప్పినా ప్రతిరోజు ఒక 10 నిమిషాలు టైం కేటాయించి ఈ ఛానల్ చూడటం ద్వారా మీకు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం మీద మంచి అనుభవము ప్లస్ మంచి విషయ పరిజ్ఞానం పెరిగిద్ది. తద్వారా వితిన్ 6 నెలలు ఒక పంట కాలంలోనే మంచి విజ్ఞానాన్ని తీసుకొని రెండో సంవత్సరం రెండో పంటకి మూడో పంటకి మంచి దిగుబడులు సాధించుకోవచ్చు. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆర్థిక ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రతి వ్యూవర్కి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి రైతుకి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి రైతుకి నేను ఏ పంట మీద విషయ పరిజ్ఞానం చెప్పినా మీరు ఖచ్చితంగా 5 నుంచి 10 నిమిషాలు ప్రతిరోజు టైం కేటాయించి ఈ వీడియోస్ చూడటం ద్వారా మీరు ఈ సేంద్రియ వ్యవసాయాన్ని చాలా సులభతరంగా చేసుకోవచ్చు. Organic chilli trading యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసి సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులు ఎవరైనా ఈ సూక్ష్మ జీవులతో వ్యవసాయం అనే బుక్కు, ఈ పుస్తకాన్ని నేను నా స్వీయ అనుభవంతో రచించాను. ఈ బుక్కుని మీ దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేయటం చాలా సులభతరంగా ఉంటుంది. కావున ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన Organic chilli Trading యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలోనూ కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఆఫీస్ నెంబర్స్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ పెట్టుకోండి. ఈ బుక్కు మీరు చేసే వ్యవసాయాన్ని 50% నుంచి 70% వరకు సులభతరం చేసిద్ది. ఈ బుక్ని ఇంట్లో ఉండటం వల్ల ఈ వ్యవసాయం చాలా సులభతరంగా ఈజీ మెథడ్స్ అన్నీ కూడా తెలుసుకొని సులభంగా వ్యవసాయం చేసుకోవచ్చు. ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.